ఆ ట్రైలర్లో చాలా స్పష్టంగా ఉంది, ముస్లిం సమాజం ముస్లిం ప్రభువుల చేతుల్లో రకరకాల హింసలకి గురయ్యారు, పన్నులు వేసి వేధించారు, చితక్కొట్టి చంపేశారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అయితే ఇక్కడ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా నిజాం నవాబుకు వ్యతిరేకంగా జరిగిందని చెప్తారు, కానీ అది ఇక్కడ ఉన్నటువంటి దొరలకు వ్యతిరేకంగా జరిగింది. దొరలందరూ హిందూ దొరలే. హిందూ దొరలకు వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం, రైతు కూలీలు జరిపినటువంటి పోరాటం అది. రైతు కూలీలు, భూమి మీద ఏ హక్కు లేని రైతు కూలీలు జరిపిన యుద్ధం అది. చాలా స్పష్టంగా దాశరథి రంగాచార్య గారి నవలలో ఒక వాక్యం ఉంటుంది. ఆయన ఏం రాశాడంటే, జనపద ఆయన మోదుగుపూలు అనే నవలలో సీన్ ఇది. మోదుగుపూల్లో దొర అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత దొర తిరిగి హైదరాబాద్ నుంచి సాయుధ పోరాట విరమణ జరిగిన తర్వాత వస్తాడు. వచ్చినప్పుడు ఆయనకి ముందు వెనక ముందు ఒక రెండు పోలీస్ జీపులు, వెనక ఒక రెండు పోలీస్ జీపులు ఉంటాయి. ఆ రెండు పోలీస్ జీపుల్ని చూసుకుంటూ ఆయన తన ఉన్నటువంటి కారులో తనతో పాటు ట్రావెల్ చేస్తున్నటువంటి వ్యక్తితో అంటాడు, ఎంత రక్షణ కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం నాకు, ఇదే రక్షణ నిజాం నవాబు కల్పించుంటే ఆ రోజున అసలు ఇక్కడి నుంచి హైదరాబాద్ ఎందుకు పారిపోయేవాడిని నేను అంటాడు. అంటే నిజాం నవాబు కన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే తమకు రక్షణ కల్పించిందని దొరలు అనుకున్నారు. కాబట్టి నిజాం నవాబు ప్రజల్ని వేధించాడు అని చెప్పడంలో అది పూర్తి సత్యం ఉందని అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ అదే సత్యంగా భ్రమింపజేసే ప్రయత్నం hari hara veeramallu సినిమాలో జరిగింది. హరిహర వీరమల్లే కాదు, తెలంగాణ నేపథ్యంలో వచ్చే ప్రతి సినిమాలోనూ అదే జరుగుతోంది. మన రజాకార్లో అదే జరిగింది, ఇప్పుడు ఇందులోనూ అదే జరుగుతోంది. కాబట్టి గాయపడాల్సిన ముస్లిం సమాజం నోరు మూసుకుని ఉంది. ఎందుకు మాట్లాడట్లేదు వాళ్ళు? మాట్లాడితే మీద పడి కరిచేసే పరిస్థితిలో ఉంది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉనికిలో ఉంది, కానీ ఇది కూడా లోపాయకారిగా ఎన్డీఏ ప్రభుత్వంతో అంటకాగుతున్న రాష్ట్ర ప్రభుత్వమే. ఎవరిది? రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
అందుకని సైలెన్స్ is better అనే ఉద్దేశంతో ముస్లిం సమాజం మాట్లాడటం లేదు. కాబట్టి hari hara veeramallu సినిమా ఆపాలి అనే రైటు, ఆపాలని ఉద్యమించేటువంటి అవసరము ముస్లిం సమాజానికి ఉంది, కానీ బీసీ సమాజానికి లేదు. వీళ్ళు హడావిడి చేస్తున్నారు. పండగ సాయన్న జీవితానికి పోలిన ఉంటే ఉండొచ్చు. అంటే ఒక సినిమాలో ఒక పాత్ర డిజైన్ చేసేటప్పుడు ఏ ప్రాంతంలో ఆ పాత్ర ఉంటుంది అన్నప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన రకరకాల శక్తుల నుంచి, రకరకాల వ్యక్తుల నుంచి కొన్ని ఎలిమెంట్స్ తీసుకుని ఆ క్యారెక్టర్లో పడేస్తారు.
అంటే అనిపించాలి, మా నాయకుడిలా ఉందే అనిపించటం కోసం చేస్తారు. అంటే ఒక నేటివిటీ కల్పించడంలో భాగంగా జరుగుతుంది అది. అది ఎనీ ఫిక్షన్ జరిగేదే. దాని గురించి వీళ్ళు అంటే యాజ్ it ఈస్గా పేరు వాడేసి, లేకపోతే ఆయన బయోపిక్ తీస్తున్నాము అని చెప్పి వక్రీకరిస్తే అది తప్పు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి జీవితాన్ని సినిమా తీస్తున్నామని బాలకృష్ణ గారు చెప్పి రామారావు గారి జీవితంలో కొన్ని భాగాలు చూపించకుండా సినిమా తీశాడు, అది తప్పు. అంతే తప్ప ఇక్కడ వీళ్ళు ఏవి ఎవరి బయోపిక్ అని చెప్పట్లా. పైగా ఇది జానపద కథ, జానపద తరహా అంటే చరిత్రని అద్దినటువంటి జానపద తరహా కథ సినిమా ఇది. చరిత్ర దేనికి అద్దారు? కొంచెం హిందూ సెంటిమెంట్ రెచ్చగొట్టడం, హిందుత్వాన్ని రెచ్చగొట్టడం ఆయనకు పొలిటికల్గా కూడా అవసరం.
ఓకే.
pawan kalyan ఇప్పుడు ఆ జెండా మోస్తున్నాడు, బీజేపీ జెండా మోస్తున్నాడు ఆయన, కాబట్టి ఆయనకు అవసరం. సో ఆయన పొలిటికల్ ఐడియాలజీ కూడా అదే. ఇప్పుడు ఆయన ప్రాయశ్చిత్త దీక్షలు, ఇష్టం వచ్చిన దీక్షలన్నీ చేశాడు కాబట్టి ఆ జెండా మోతలో భాగంగా ఆ సినిమా తీస్తున్నాడు ఆయన. వాళ్ళని అట్రాక్ట్ చేయటం, దేశవ్యాప్తంగా ఆ శక్తులు అంటే ఆ ఐడియాలజీ చెప్పిన సినిమాలన్నీ ఆడుతున్నాయి. ట్రిబుల్ ఆర్ లాంటి సినిమా ఆడేసింది. రామాంజనేయ విజయం అనేటువంటి కథని ట్రిబుల్ ఆర్ అనే పేరుతో తీస్తే ఆడేసింది. కాబట్టి ఇవన్నీ ఆధారంగా ఆ కథను రూపొందించాడు క్రిష్ గారు. ఇది దాని ప్రాతిపదిక, దాని పునాది. అందుకని దానిలో ముస్లిం వ్యతిరేకత ఉంది, దానికి గాయపడాలి వాళ్ళు. వాళ్ళు సైలెంట్గా ఉండి బీసీలు హడావిడి, ఇదంతా ఏంటంటే ఆ సినిమాకి ఒక బజ్ క్రియేట్ చేయటం అనే ప్రోగ్రాంలో భాగంగా జరుగుతున్న వ్యవహారంగా నేను చూస్తున్నాను దాన్ని.